నమస్కారం అండి. నా పేరు నూనె యునైసి. నేను మార్కాపూర్ జవహర్ నగర్ కాలనీ ప్రాంత నివాసిని. చిన్నతనం నుంచి మాది మా తల్లి మా తల్లిదండ్రుల యొక్క ఊరు వచ్చేసి త్రిపురాంతకం మండలం రామసముద్రం గ్రామం. మా అమ్మ నాన్న చిన్నప్పటి నుంచి కూడా మమ్మల్ని ఎంతో కష్టపడి పెంచి మంచిగా చదివించారు. కానీ ఉద్యోగం విషయంలో చాలా బాధపడుతూ ఉండేవాళ్ళం. తర్వాత నేను పెళ్ళి మ్యారేజ్ అయిన తర్వాత టీటీసీ చేయడం జరిగింది. తర్వాత నుంచి నేను డిఎస్సి రెండు వేల పద్దెనిమిది డిఎస్సి రాసి ఉన్నాను. కానీ ఆ టైంలో నాకు చాలా తక్కువ మార్కుల్లో పోస్ట్ కోల్పోయాను. అప్పటి నుంచి కూడా నేను వేరే వేరే వాటికి దేనికి ప్రిపేర్ అవ్వకుండా దీని మీదనే కాన్సన్ట్రేషన్ చేసి రెండు వేల ఇరవై ఐదు మెగా డిఎస్సిలో నేను కూడా ఒక ఉద్యోగ ఉద్యోగస్తురాలుగా నేను నిలబడ్డ నాకు చాలా ఆనందంగా ఉంది. అందుకు గాను నా కుటుంబ సభ్యులు, నా భర్త నాకు ఎంతో సహకారం అందించారు. మా తల్లిదండ్రుల యొక్క దీవెనలు, మా భర్త సహకారంతోనే నేను సాధించగలిగాను. ఈ సాధించినందుకు గాను నేను నా యొక్క మిగిలిన ప్రయాణం అంతా కూడా అంకిత భావంతో పనిచేస్తానని నేను మాటిస్తున్నాను. స్కూల్ పిల్లలకి, నా పిల్లలకి ఎలాగైతే నేను చదువు చెప్పుకోగలను, అలాగే ఇక్కడ పిల్లల్ని కూడా నేను అలాగే ఆదరించి వాళ్ళకి కావాల్సిన, నాకు తెలిసినంత వరకు ఇంకా నేర్చుకొని వాళ్ళకి నేను జ్ఞానాన్ని కానీ చదువుని కానీ బోధిస్తానని నేను ఈ ఈ వేటి న్యూస్ ద్వారా తెలియజేస్తున్నాను. Thank you.
నా పేరు లాలి కుమారి. అది ఎర్రగొండపాలెం దగ్గర గుర్రంశాల. నాకు చిన్నప్పటి నుంచి టీచర్ అవ్వడం అనేది చాలా ఇష్టము. అలానే మా పేరెంట్స్ కూడా నన్ను చాలా ఎంకరేజ్ చేసి చదివించారు. తర్వాత నాకు మ్యారేజ్ అయిన తర్వాత మా వారు కూడా చాలా నమ్మకంతో చదివించారు నన్ను. తర్వాత నాకు mice institute Sudhakar sir, Niranjan sir చాలా బాగా ఎంకరేజ్ చేయడం వల్లే నేను ఈ స్థితిలో ఉన్నాను. సార్ వాళ్ళు బాగా చెప్పడం వల్లే నేను ఇక్కడికి నిలబడగలిగాను సార్. ఈ జాబ్ వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది.